ప్రభు ప్రేమించి ఆయన కృపలో మనల్ని బ్రోచుకొని ఈ విధముగా ఈ రాత్రి జామున ఆయన మహాప్రేమ ద్వారా మరల మనకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రార్థించుటకు ఆయన కృపను చూపినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డకు కూడా హృదయపూర్వకముగా ఈ రాత్రి జామున మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి జామున మన ప్రార్థన అంశం 1వ కీర్తన 1వ వచనము నుండి 2 వచనం దాకా మనం చదువుకుందాం. దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంన నిలవక, అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. స్తోత్రములు. ప్రార్థన చేసుకుందాం. వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీ బంగారు పాదాలకు వందనాలు. అయ్యా, నీ దివ్యమైన సన్నిధిలో, నీ శ్రేష్టమైన సన్నిధిలో, నీ పాదాల వద్ద ప్రభునైనా మేము మోకరించి ప్రార్థించుటకు మీరు చూపిన కృపను బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ వారమంతయు ప్రభునైనా కరుణించి కాపాడి ఈ దినాన, ఈ శనివారం దినాన మరలా ప్రభునైనా ఈ రాత్రి జామున ప్రార్థించుటకు ప్రభునైనా గడిచిన దినాలంతయు కరుణించి కాపాడి అయ్యా రాత్రి జామున ప్రార్థించుటకు నువ్వు కృప చూపినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభు, ప్రతిరోజు మాకు తోడుగా ఉండి నడిపించారు, ప్రార్థనలో తోడుగా ఉన్నారు. మేము వెళుతున్న పనులలో, మార్గములో, ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండి ఎలాంటి అపాయం లేకుండా ఈరోజు ఈ క్షణం వరకు ప్రభువా మీరు మమ్మల్ని కరుణించి కాపాడినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభు, ఈ వారమంతయు నాయన దుష్టుల ఆలోచన చొప్పున మేము నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండ చోటున మేము కూర్చుండక, ప్రభు అలాంటి మాకు తెలిసైతే మేము వెళ్ళలేదు. కానీ ప్రభువా, మేము ఒకవేళ దుష్టుల ఆలోచన చొప్పున నడిచినట్లయితే, పాపుల మార్గంలో మేము నిలిచినట్టయితే, అపహాసులు కూర్చుండ చోటున మేము కూర్చుండినైతే దయతో ప్రభునైనా మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి ప్రభు. స్తోత్రములు. ఆ విధంగా దుష్టుల ఆలోచన చొప్పున మేము ఉండకూడదు ప్రభు నాయన. పాపుల మార్గంలో మేము ప్రభువా నిలకడగా మేము ఉండకూడదు నాయన. అపహాసులు కూర్చున్న చోటను మేము కూర్చుండకూడదు ప్రభు నాయన. వారి యొక్క పద్ధతులు, దుష్టుని యొక్క ఆలోచన చొప్పుల వారి యొక్క నడవడికల్లో ప్రభు నాయన, వాళ్ళ మార్గంలో ప్రభు నాయన మేము ఉండకూడదు నాయన. ఇది నీ ప్రణాళిక అయి ఉన్నది. కీర్తన గ్రంథంలో మొదటి అధ్యాయంలో మొదటి వచనముగా ప్రభునైనా దుష్టుడి యొక్క ఆలోచన చొప్పున మీరు ఉండకూడదని ప్రభు శ్రేష్టంగా ప్రభునైనా మాతో ఈ రాత్రి జామున మరల మాట్లాడినందుకై, మరల ఈ వాక్యాన్ని మాకు చూపినందుకై నీకు స్తోత్రములు నాయన.
ఈ వారమంతయు కరుణించి కాపాడి ఈ వారమంతయు ప్రభునైనా దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అయ్యా నీ మాటలు చొప్పున, నీ ఆజ్ఞలు చొప్పున, అయ్యా నీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ నిన్ను ప్రేమించుకుంటుచు మా బలమా, మా కోట, మా ప్రభువా, మా ఆశ్రయమా, మా దుర్గమా, నిన్ను వెతుకుచు ప్రతి రాత్రి జామున, ప్రతి వేకోజామున ప్రభు నిన్ను ప్రార్థించుకుంటూ ప్రభు ఈ విధముగా మేము చేయుటకు నాయన, అయ్యా నిన్ను వెతుకుటకు నాయన మీరు చూపిన గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రములు నాయన. అవును తండ్రి, ఈ రాత్రి జామున ఇలాంటి ప్రార్థన ఎందరో చేయలేకపోతున్నారు, ఎందరో నిన్ను తలుచుకోలేకపోతున్నారు, ఎందరో ప్రభు నాయన అయ్యా ఉండలేకపోతున్నారు. ప్రభు స్తోత్రం. అట్టి వారిని దర్శించండి, అట్టి వారితో మీరు మాట్లాడండి, ప్రార్థన వీరులుగా వారి ఒక్కొక్కరిని తయారుగా చేయండి. ప్రతి కుటుంబంలో ప్రార్థన వీరులుగా ప్రతి ఒక్కరు ప్రార్థన చేసే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని నిలపమని నేను వేడుకుంటున్నాం. ప్రభువా, ఈ రోజున ఈ క్షణముల ప్రభునైనా మేము బ్రతికి ఉన్నామంటే, మా గుండె కొట్టుకుంటుందంటే, అయ్యా మేము శ్వాసతోటి ఉంటున్నామంటే కేవలం నీ కృప ప్రభువా. మీరు ఒక్కసారి మర్చిపోతే ప్రభునైనా మేము ఏమైపోతాం, ఈ భూమి మీద కనుమరుగైపోయే వాళ్ళం. అయినను ప్రభునైనా మీరు ప్రేమ చూపి ప్రభునైనా మమ్మల్ని బ్రతికిస్తున్నందుకై, నీ కృపలో నీ నీడలో మమ్మల్ని దాచుకున్నందుకై మీకు స్తోత్రములు నాయన. మరి ఎందరో ప్రభు, మరి ఎందరో ప్రభు నాయన ఇలాంటి యోగ్యత లేకుండా ఎందరో ప్రభు నాయన ఈ రోజున కనుమరుగైపోయారు. ఈ రోజున ప్రభు స్తోత్రములు చాలామంది నిద్రించారు, చాలామంది నిన్ను వెతకలేకపోయినారు. ప్రభు స్తోత్రములు. అట్టి వాటిలో మమ్మల్ని మరణాఛాయలో అప్పజెప్పకుండా నీ కృపలో మమ్మల్ని బ్రోచుకొని, నీ కృపలో మమ్మల్ని బలపరిచి, అయా నీ ప్రేమలో మమ్మల్ని ప్రభు స్తోత్రం ప్రతి క్షణం నడిపిస్తున్నందుకై నీకు స్తోత్రములు నాయన. నా ఇరుగు వాళ్ళు కానీ పొరుగు వాళ్ళు కానీ ప్రభు నాయన ఎంతగానో ఘోరమైన సంఘటనలు ఈ లోకంలో చూస్తున్నాము ప్రభు నాయన. వాటినన్నిటిలో విడిపించి జయ జీవితం ఇచ్చి ప్రభు నాయన మరలా ఈ 6 దినంలో ప్రభు స్తోత్రములు నీ యొక్క కృప చూపినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మల్ని బలపరిచినందుకై నీకు స్తోత్రములు, మాతో ఉంటున్నందుకై నీకు స్తోత్రములు, మా దేవానికి వందనాలు, మా దేవానికి స్తోత్రములు నాయన. అయ్యా నీకు మహిమకార్థంగా బిడ్డలుగా మమ్మల్ని మార్చండి, నీకు ప్రార్థన చేసే బిడ్డలుగా మమ్మల్ని మార్చండి, ప్రతి దినము నిన్ను వెతికే బిడ్డలుగా మమ్మల్ని మార్చండి. ప్రతి దినము ప్రభా నాయన మంచి మనసు నేను వెతికే అలాంటి మనసు మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ లోకంలో అయ్యా మీరు ఏం చేశారో 33.5 సంవత్సరాలు ప్రభునైనా, అదేవిధంగా ప్రార్థన ఏ విధంగా అయితే ప్రభునైనా మీరు చేయగలిగారో అదేవిధంగా మేము ప్రార్థన చేసే ప్రభునైనా అలాంటి పోలిక అలాంటి ధన్యత మాకు ఇవ్వండి. మీ శిష్యులు అపోస్తులు ప్రభునైనా నీ భక్తులు ఎందరో ఎందరో ప్రార్థన వీరులయ్యారు ప్రభా. అలాంటి ప్రభునైనా ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని నిలపండి నాయనా. రాత్రి జామున ప్రభునైనా మీరు మమ్మల్ని దర్శించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ రాత్రి జామున ప్రభు స్తోత్రములు మీ యొక్క వెలుగు మా మీద ఉదయింపే ప్రకాశింప చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు స్తోత్రములు. అయ్యా ప్రార్థనలు పాల్గొంటున్న ప్రతి బిడ్డ ఏ సమస్యలతోటైతే ప్రభు నాయన ప్రార్థన వింటున్నాడో, ప్రార్థన చేస్తున్నాడో ప్రభు నాయన, ఏ బిడ్డ అయితే ప్రభు నాయన నీ వైపు నాయన చూస్తున్నాడో ప్రభు నాయన వాళ్ళకి ఆర్థిక సమస్యల ద్వారా కానీ ప్రభు, శరీర వ్యాధుల ద్వారా కానీ ప్రభు రక్షణ వ్యాధులలో కానీ ప్రభు ఏ విషయంలోనైనా వాళ్ళు బాధపడుతుంటే ప్రభు నైనా వాళ్ళ యొక్క బాధలను తీర్చండి, వారి యొక్క కొదవని తీర్చండి ప్రభు నాయన. వారు ఏ సమస్యలో నీ బిడ్డలు ఉండకూడదు ప్రభు, అది మీకు ఇష్టమైంది కూడా కాదు ప్రభు నాయన. అయ్యా ఏదైనా పొరపాటులు ఏదైనా తెలిసి తెలియకుంటే దయతో ప్రభు నాయన వారి పట్ల ప్రభు నాయన మేము ప్రార్థన చేస్తున్నాం, దయతో క్షమించండి ప్రభు, దయతో క్షమించండి ప్రభు నాయన. అయ్యా మరల ప్రభు స్తోత్రం నీ వైపు మర్రి ప్రభు నాయన, క్షేమమైన ప్రభు నాయన గుణంలో ప్రభు మంచి గుణము, నిన్ను వెతికే గుణం, నిన్ను ఆరాధించి మహిమపరిచే గుణం ప్రభు నాయన దయచండి ప్రభు స్తోత్రంలో నాయన. అయా నిన్నే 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 ప్రతి దినము, అయా నిన్నే ప్రతి దినము, నిన్నే ప్రతి దినము అయా మేము నీ వైపు ఉండడానికి సహాయం చేయండి, నీ వైపు ఉండడానికి సహాయం చేయండి అయ్యా. నీ ప్రకాశం, నీ యొక్క వెలుగు, నీ యొక్క ముఖదర్శనం, నీ యొక్క ప్రభు స్తోత్రములు జీవము మా పట్ల ఉంచండి అయ్యా. నిన్ను వెతికేవారి బిడ్డలాగా దయచండి నాయన. ఈ రాత్రి జామున ప్రభు నాయనా మేము నిద్రించుచుండగా ప్రభువా ఎలాంటి అపాయం లేకుండా కాపాడండి. మా ఇంటి చుట్టూ ప్రభు నాయన ఎలాంటి ప్రభు నాయన అయ్యా అపాయం లేకుండా కాపాడండి. దుష్టుల ఆలోచన చొప్పున మేము నిద్రించకుండా, దుష్టుని యొక్క ప్రభు ఆలోచనలో మేము పడిపోకుండా, దుష్టుని యొక్క మార్గంలో మేము ఉండకుండా, అయ్యా దుష్టత్వానికి మేము చోటేకుండా, మేము నిద్రిస్తున్నప్పుడు కూడా యెహోవా ధర్మశాస్త్రము దీవరాత్రములు ధ్యానించుచున్నవాడు ధన్యుడు అన్నట్టుగానే ప్రభునైనా నీ వాక్యాన్ని మేము అయ్యా మిమ్మల్ని మేము ప్రతి క్షణం మేము ధ్యానించుకుంటూ నిద్రించే కృపని అనుగ్రహించండి. మేము నిద్రించుచుండగా ప్రభు మా గృహంలో చుట్టూ ఎలాంటి అపాయం లేకుండా మీ కంచె కాపుదల అయ్యా, మీ దేవదూతలు కాపుదల అయ్యా మీరు ఉంచమని మిమ్మల్ని వేడుకుంటాం. ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డలు కూడా, ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డలు కూడా ప్రభా వారి యొక్క పట్ల ఆశ్చర్యకార్యాలు వాళ్ళ హృదయంలో జరిగించండి. వారి కుటుంబంలో కూడా ఎలాంటి అపాయం లేకుండా దీవించి ఆశీర్వదించండి ప్రభు. రేపు జరగబోతున్న ఆరాధన విషయంలో ప్రభునైనా మేమందరం ఒకటే ఉండి అయ్యా నేను మహిమపరచుటకు నీ కృప చూపమని నేను వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభు స్తోత్రములు మరలా వేకోజామున లేచి ప్రభునైనా అయ్యా మేము నిన్ను వెతికి ప్రార్థన చేసే కృప అనుగ్రహించమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ మా నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.